Hi friends, welcome to our channel study life. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వీడియోలో డిఎస్సికి సంబంధించి తాజా పరిస్థితి ఏంటి, dsc vacancies ఎన్ని, వచ్చినటువంటి వేకెన్సీస్ క్లియర్ వేకెన్సీసా, డిఎస్సికి నాటికి పెరగచ్చా తగ్గచ్చా, నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు ఉండొచ్చు, ఎగ్జామినేషన్స్ ఎప్పుడు జరగవచ్చు, ఇలా పూర్తి వివరాలు క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. వీడియో అయితే చివరి దాకా చూడండి. డిఎస్సి సంబంధించి ఫస్ట్ వేకెన్సీకి సంబంధించి మాట్లాడుకుంటే అసలు విద్యాశాఖలో ఏం జరుగుతుంది అనే దాని గురించి ఒకసారి మనం మాట్లాడితే, డిఎస్సికి సంబంధించి ప్రతి పాఠశాలలోన ఈ వేకెన్సీస్ని గుర్తించమని చెప్పి ప్రభుత్వం నుంచి, అధికారుల నుంచి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి, ఆదేశాలు వచ్చాయి. నిన్నటి రోజే మనకు దాని మీద ఒక మీటింగ్ జరగాల్సింది, వాయిదా పడింది. ఆ మీటింగ్ ఈ రోజుకైతే పోస్ట్ పోన్ చేశారు. ఈ క్యాడర్ స్ట్రెంత్ ప్రతి ఒక్క పాఠశాల సబ్మిట్ చేస్తే వేకెన్సీస్ అనేటివి ఆల్మోస్ట్ తెలిసిపోతాయి అన్నమాట. వేకెన్సీస్ ఆల్మోస్ట్ తెలిసిపోతాయి. ఇంకా పక్కా వేకెన్సీస్ కూడా తెలిసేది ఎప్పుడు అనే దాని గురించి కూడా మాట్లాడదాం. ఫస్ట్ ఇప్పుడు విద్యాశాఖలో ఏం జరుగుతుందంటే క్యాడర్ స్ట్రెంత్ని ఇప్పుడు మనకు సబ్మిట్ చేశారు. ఇప్పుడు మనకి ఏం తెలుస్తుంది అంటే వేకెన్సీస్ తెలుస్తాయి. వేకెన్సీస్ తెలుస్తాయి. ఈ వేకెన్సీస్ని బేస్ చేసుకుని ఎక్కడైతే ఖాళీలు ఎక్కువ తక్కువ ఉన్నారో ఈ మార్చిలో మనకు రేషనలైజేషన్ చేస్తారు. మార్చిలో రేషనలైజేషన్ చేస్తారు. అంటే ఉద్యోగాలు ఎక్కడైతే మిగులుగా ఉన్నారు, ఎక్కడైతే అవసరంగా ఉన్నారో రేషనలైజ్ చేస్తారు. అంటే ఇప్పుడు ఒక పాఠశాలలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క పాఠశాలలో కొంతమంది విద్యార్థులు చేరకపోవడం వల్ల ఒక సెక్షన్ ఎగిరిపోయి మిగులుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా స్కూల్లోనే 4 మ్యాథ్స్ పోస్టుల్లో ఒక మ్యాథ్స్ పోస్ట్ పోయిందనమాట. ఆ పోయినది ఉన్న పోస్టులు తెలుసుకోవడానికే రేషనలైజేషన్. ఈ రేషనలైజేషన్ చేసినప్పుడు మనకు పక్కా వేకెన్సీస్ తెలుస్తాయి. ఈ రేషనలైజేషన్ చేసినప్పుడే మనకు పక్కా వేకెన్సీస్ తెలుస్తాయి అన్నమాట. మరి ఇప్పుడు ఎందుకు తెలియజేస్తారంటే, ఇప్పుడు వేకెన్సీస్ ఎందుకు తెలియజేస్తారంటే, ఇప్పుడు ముందున్నటువంటి వేకెన్సీస్నే మనం క్యాడర్ స్ట్రెంత్ ప్రకారం పంపిస్తాము. కానీ ఇప్పుడు మనం రేషనలైజేషన్ చేసి వేకెన్సీస్ పంపించాం. అంటే ఆల్రెడీ ఒక పోస్టు ముందు నుంచి క్రియేట్ అయ్యింది. ఆ క్రియేట్ అయిన పోస్ట్ని మనం వేకెన్సీలో చూపుతాం. కానీ ఇప్పుడు పిల్లలు తగ్గిన దానికి అనుగుణంగా అయితే ఈ క్యాడర్ స్ట్రెంత్లో మనము సబ్మిట్ చేయమన్నమాట. మరి అది ఎప్పుడు తగ్గింది, ఎప్పుడు పోస్ట్ తీసేస్తారు అంటే ఇద్దో రేషనలైజేషన్లో వాళ్ళు 40 ఒక సెక్షన్కి 49 మందిని తీసుకుని మిగతా వాళ్ళని తీసేస్తారనమాట. మనకు జీవో 120 21 అని జీవో అనుకుంటా జూలైలో ఏమో వదిలినారు. దాని ప్రకారం ఎన్ని సెక్షన్లు ఉంటే ఈ ఎస్జిటికి ఇన్ని పోస్టులు, స్కూల్ అసిస్టెంట్కి ఇన్ని పోస్టులు అని నీట్గా క్లియర్గా మెన్షన్ చేశారు. 117 జీవో గుర్తుంది కదా, దాని ప్రకారం అయితే ఇచ్చారు. అప్పుడు మనకు రేషనలైజేషన్ జరుగుతుంది. అప్పుడు మనకు పక్కా ఖాళీలు తెలుస్తాయి, అర్థమవుతుంది. అప్పుడు తగ్గచ్చు, పెరగచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మార్చిలో రేషనలైజేషన్ జరిగిన తర్వాత ఏప్రిల్లో ట్రాన్స్ఫర్స్ ఉంటాయంట. ఈ ట్రాన్స్ఫర్స్ కోసమే టీఐఎస్ అనేది కంప్లీట్ చేశారు. టీఐఎస్ అనేది కంప్లీట్ చేశారు. ఏప్రిల్లో ట్రాన్స్ఫర్స్ అయిపోయిన తర్వాత మేలో ప్రమోషన్స్ వస్తాయి. మేలో ప్రమోషన్స్ వస్తాయి. మేలో ప్రమోషన్స్ వస్తే అప్పుడు తెలుస్తాయి మనకు క్లియర్ వేకెన్సీస్, ఖచ్చితమైనటువంటి వేకెన్సీస్ అప్పుడు తెలుస్తాయి. మరి అందాక డిఎస్సి ఎవరా సార్ అంటే వదులుతారు. డిఎస్సి అయితే ఖచ్చితంగా మే వరకు అంతవరకు పెట్టుకోరు, అంత లోపలే వదులుతారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి, ఈ వేకెన్సీస్ పరిస్థితి ఏంటి సార్ అంటే ఒకసారి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మనకు తెలిసేది ఇప్పుడు మనకు పక్కా వేకెన్సీస్ అప్పుడు తెలుస్తాయి. మరి ఈ యొక్క వేకెన్సీస్ మనకు వచ్చాయి. అనంతపురంలో 252 వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో 55 ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ 20, దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాం, మీరు కూడా చూశారు. నెక్స్ట్ కర్నూలు జిల్లా, కర్నూలులో 2604 పోస్టులు ఉన్నాయి. 1266 ఎస్జిటి, 38 పోస్టులు వచ్చి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఉన్నాయి. ఈస్ట్ గోదావరిలో 982 టోటల్ పోస్టులు ఉన్నాయి. నెల్లూరులో 1216 పోస్టులు ఉంటే SGT 786, SA maths 40 ఉన్నాయి. కడపలో 1225 ఉంటే ఎస్జిటీలు 782, మ్యాథ్స్ కూడా 5 పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా అయితే మనకు ఉన్నాయి. దీనికి సంబంధించి మనము పేపర్స్ కూడా ఇక్కడ డిస్ప్లే చేసాం, అది మీరు కూడా చూసింటారు. మన యొక్క వాట్సాప్ ఛానల్లో కూడా ఉంటుంది అనమాట. డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. వాట్సాప్ ఛానల్ ఈ మధ్యనే క్రియేట్ చేసాం, ఒకసారి జాయిన్ అవ్వండి, దాంట్లో అప్డేట్స్ అన్ని పెట్టడం జరుగుతుంది. ఓకే, మరి ఈ పోస్టులు యథావిధిగా డిఎస్సీలు ఇస్తారంటే ఎవరండి? డిఎస్సీలు యథావిధిగా ఎవరు? ఎందుకంటే 100% ఖాళీలని ఏ డిఎస్సీలో కూడా ఫిలప్ చేయరు. 100% ఖాళీలని, అది నిజం, అంటే వాస్తవం చెప్తున్నాను. మరి కొన్ని కారణాల దృష్ట్యా రిటైర్మెంట్లు ఎక్కువైతే వేకెన్సీస్ పెరగచ్చు. కొన్ని కారణాల దృష్ట్యా రిటైర్మెంట్ అంటే ఇవి రేషనలైజేషన్ జరిగి పోస్టులు పోతే వేకెన్సీస్ తగ్గచ్చు. ఇవి ప్రభుత్వానికి మనం సబ్మిట్ చేసినటువంటి వేకెన్సీసే కానీ డిఎస్సిలో ఫిలప్ చేసే వేకెన్సీస్ కాదు. అది మీరు గుర్తుపెట్టుకోవాలా. డిఎస్సిలో ఫిలప్ చేసే వేకెన్సీస్ నోటిఫికేషన్లో ఇస్తారు, వాటినే మనము పక్కాగా అమలు చేస్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వేకెన్సీస్ అనేటివి జగన్ గారి ప్రభుత్వంలో 6100 చూపించారు. మరి వెంటనే ప్రభుత్వం వచ్చి 16,000 పోస్టులు ఫిల్ చేశారు. మరి అప్పుడు వేకెన్సీస్ లేవా అంటే ఉన్నాయి, కానీ వాళ్ళు అలా చూపించారనమాట. మరి ఇప్పుడు ఇవి ఉన్నాయి, మరి ఇవన్నీ ఇవ్వాలా అంటే మనం చెప్పలేం. అది ప్రభుత్వం యొక్క ఇష్టం, ప్రభుత్వం యొక్క అంటే కామన్ సెన్స్, ప్రభుత్వం యొక్క వివేకం మీద, విచక్షణ మీద ఆధారపడి అయితే ఉంటుంది. ఈ వేకెన్సీస్ అన్నీ పక్కా వేకెన్సీస్ కాదు. వేకెన్సీస్ పెరగచ్చు, వేకెన్సీస్ తగ్గచ్చు, ప్రమోషన్స్ కూడా పోతాయి. 70% స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ఎస్జిటితో ఫిల్ చేస్తారు కాబట్టి కొన్ని పోస్టులు తగ్గుతాయి. కాబట్టి వేకెన్సీస్ అనేటివి మనము అంటే మీకు నేను నెగిటివ్గా చెప్పడం లేదు, ఉన్న విషయం చెప్తున్నాను. కానీ వేకెన్సీస్ ఉంటాయి. ఇన్ని దానులతో పోలిస్తే అంటే లాస్ట్ డిఎస్సి 16,000తో కాదు కానీ అంతకన్నా తక్కువ వేకెన్సీసే ఉంటాయి. ఆ వేకెన్సీస్లో అంటే మరీ అంత దరిద్రంగా ఏమీ ఉండవు. మన వేకెన్సీస్ అయితేనే బాగానే ఉంటాయి. ఒక 5,000 పోస్టులతో అట్లా మనకు రావడానికి అయితే అవకాశం ఉంది డిఎస్సి అని అందరి నోటా వింటున్నారు. ఇది నేను కనుక్కున్నటువంటి సమాచారం అన్నమాట. ఏటేటా డిఎస్సి ఉంటుంది కాబట్టి పోస్టులు అనేది మీకు అన్నీ ఫిలప్ చేయరు సార్, కొన్ని ఫిలప్ చేసి తర్వాత డిఎస్సికి పెట్టుకుంటారని కొంతమంది అంటే, మరి కొంతమంది మనం కనుక్కున్న దాని ప్రకారం ఎస్ లేదు సార్ 9,000 పోస్టులు ఇస్తారు అని మరి కొంతమంది అంటే, మరి clarity information, official information is not coming. Official information అయితే మనకు రాలేదు. ఎవరైతే ఒక మంచి స్టూడెంట్ అంటే డిఎస్సి సాధించాలనేటువంటి తపన కలిగినటువంటి ఒక విద్యార్థి, తపన కలిగినటువంటి వ్యక్తి ఎప్పుడూ కూడా వేకెన్సీస్ కోసం ఆశపడడు, చూడడు. ఎందుకంటే అతని యొక్క లక్ష్యం ఎప్పుడూ కూడా డిఎస్సి ఉద్యోగం మీదే ఉంటుంది. మా మేడం ఎప్పుడు అనేది మాకు బిఎడ్లో ఉండే హెడ్, మా యొక్క మ్యాథ్స్ మేడం అనమాట. ఉపేంద్ర, నువ్వు ఆ ఉద్యోగానికి అర్హత సాధిస్తే ఆ ఉద్యోగం నీకు ఖచ్చితంగా వస్తుంది అని. అంటే ఏంటంటే ఆ ఉద్యోగం కొట్టగలటువంటి కష్టాన్ని నువ్వు ఖచ్చితంగా భరిస్తే నీకు ఉద్యోగం ఆటోమేటిక్గా వస్తుంది, అది ఎన్ని పోస్టులున్నా కూడా. మరి మీ యొక్క తపనను వీటితో ముడిపెట్టద్దండి, మీ యొక్క కష్టాన్ని సాధించే వరకు వదలద్దండి. అంతేగాని వాళ్ళు పెడతారు, వీళ్ళు పెడతారు, ఇంకోరు పెడతారు, ఇంకోరు పెడతారు, ఇన్ని వచ్చినాయి ఎన్ని వచ్చినాయి వద్దు. ఖచ్చితంగా అన్ని పోస్టులు ఉంటాయండి. పోస్టులు తగ్గిన కాంపిటీషన్ కూడా తగ్గుతుంది. చాలామంది ఆటోమేటిక్గా కాంపిటీషన్ నుంచి దూరం అవుతారు, చదివే వాళ్ళు కూడా దూరం అవుతారు. 2014 డిఎస్సిలో కానిస్టేబుల్ సాధించిన నేను అప్పుడు పోస్టులు 18 పోస్టులు ఏమో ఉంటే నేను అప్లై కూడా చేయలేదు. అప్లై చేశా కానీ బుక్ కూడా ముట్టలేదనమాట. అదే 2018 డిఎస్సిలో 14 పోస్టులు ఉన్నప్పుడు మళ్ళీ నేను చదివి రాశాను. ఒక పోస్ట్ మా కేటగిరీ కూడా వచ్చింది. ఎందుకంటే చాలా 14లోనే చదివింటే నాకు వచ్చేదేమో, కానీ నేను అప్పుడు సిన్సియర్గా చదవలేదు. కాబట్టి నేనేమనేదంటే పోస్టులు తక్కువ ఉన్నా చాలామంది రిమూవ్ అవుతారు. మీ యొక్క లాస్ట్ టైంలో మిస్ అయింది కదా, ఈసారి ఖచ్చితంగా వస్తుందని పట్టు కోల్పోకుండా చదవండి, ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, మీకోసం మన యొక్క RNS studies యాప్లో school assistant maths, SA maths full course, అదేవిధంగా SGT test series, psychology, PIE, దాంతోపాటు ఎస్జిటి ఎస్ఎంఎస్ వంటి మంచి కోర్సులు తక్కువ ధరలకే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మన యాప్ను విజిట్ చేయండి. తండ్రి లేని విద్యార్థులు కూడా ఉచితంగా అందే. అయితే ఫ్రెండ్స్, మరి DSC ఎప్పుడు వస్తుందనే దాని గురించి ఒక మాట మాట్లాడుకుందాం.
ఓకే, అందిస్తాం.
దానికి సంబంధించి ఫిబ్రవరిలో మనకు నోటిఫికేషన్ రావచ్చు. ఫిబ్రవరి 7, 8 ఇవన్నీ కూడా అబద్ధం అండి. ఖచ్చితమైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మనకు ఎక్కడా కూడా దొరకలేదు. బట్ ఫిబ్రవరిలో వస్తుందనేది ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి, అంటే ప్రభుత్వం మధ్యలో ఉన్నటువంటి మాట అనమాట. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అనేది, ఎగ్జామ్స్ అనేది మేలో జరగచ్చు అని అంటున్నారు. But this is not a official information. అదైతే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాదు. మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, మనము సేకరించినటువంటి సమాచారం మాత్రమే. అది మీరు మనసులో పెట్టుకోండి. ఆ డేట్స్ ప్రకారం మీరు సన్నద్ధం అవడానికి అదొక విషయం, అంటే అది ఒక టార్గెట్ లాంటిది అనమాట. ఆ డేట్కి మీరు కంప్లీట్ చేయాలనేటువంటిది. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you for watching this video.